గత ప్రభుత్వం మాటలు బారెడు చేతలు జానెడు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. గత ప్రభుత్వం మాటలు బారెడు చేతలు జానెడు అనే విధంగా ప్రచారాలకే పరిమితమైందని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. బుధవారం ఉదయం గిద్దలూరు పట్టణంలోని రెండవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలపై అభిప్రాయాలు తెలుసుకుని కూటమి ప్రభుత్వ ఏడాది పరిపాలనపై ప్రజల నుంచి వారి అభిప్రాయాలు సేకరించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని తక్షణమే పరిష్కారం చేయాలని ఆదేశించారు. సంక్షేమ పథకాలు అందని వారిని గుర్తించి వారికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ విస్మరించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పైన బురద చల్లడం ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో వైసీపీ పాలకులు అమ్మఒడి పథకం ఎంతమందికి ఇచ్చారని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాజీ సీఎం జగన్ ని ప్రశ్నించారు. మద్యపాన నిషేధం ఏమైందని, జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదన్నారు. సిపిఎస్ రద్దు చేశారా? పెట్టుబడులు పెట్టే కంపెనీలను కక్షపూరితంగా పారిపోయేలా చేసింది మీరు కాదా? రాష్ట్రంపై కక్షపూరితమైన పాలన చేసి వంద శాతం హామీలు అమలు చేశామని ఏ విధంగా చెప్పుకుంటున్నారని మాజీ సీఎం జగన్ను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి నిలదీశారు. కూటమి ప్రభుత్వం పరిపాలన ప్రారంభించిన ఏడాదిలోపే తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చిందని, ఇప్పటికే నిరుద్యోగుల కోసం డీఎస్సీ విడుదల చేశామని, అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం పథకం ద్వారా బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలలో పదమూడు వేల రూపాయలు జమ చేయడం ఇప్పటికే జరిగిందని, ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సీఎం ప్రారంభించబోతున్నారని, అతి త్వరలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు అందిస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ అసత్యాలు ప్రచారాలు చేస్తూ ఏ మొహం పెట్టుకుని ప్రశ్నిస్తున్నారని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి దుయ్యబట్టారు.
తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రొద్దున్నే నేను మొదలు పెట్టడం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సంవత్సర కాలం నుంచి వారు అందిస్తున్నటువంటి పరిపాలన మీద ప్రజల వద్దకు పోయి వారి అభిప్రాయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే సూపర్ సిక్స్ హామీలలో భాగంగా పెన్షన్స్ కానివ్వండి, తల్లికి వందనం ద్వారా చదువుకునే పిల్లలకి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని కానివ్వండి, లేకపోతే గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, అన్న క్యాంటీన్లు పెట్టి పేదవారికి పట్టెడు అన్నం పెట్టేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇదే కాకుండా రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నాటి నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించబోతుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అదే రోజు ఆటోలు నడుపుకునేటువంటి ఎవరైతే కార్మికులు ఉంటారో వారికి పదివేల రూపాయలు వారికి ఆర్థిక సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. ఇదే విధంగా చదువుకొని ఉద్యోగం రానటువంటి నిరుద్యోగ యువతీ యువకులకి నిరుద్యోగ భృతిని ఈ సంవత్సరంలో నెలకు మూడు వేల రూపాయలు అందించబోతా ఉన్నారు. ఈ విధంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈ సంవత్సర కాలంలోనే ప్రజలకు అందించి సుపరిపాలన అందించినటువంటి ప్రభుత్వంగా రాష్ట్ర ప్రజల మన్ననలను పొందింది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేసినటువంటి గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ రోజు దాన్ని గాడిలో పెడుతూ సంక్షేమ పథకాలు గతం కంటే రెట్టింపు అందిస్తూ ఒకవైపు సంక్షేమమే కాదు అభివృద్ధిని కూడా చేసి చూపుతా ఉంది. గిద్దలూరు నియోజకవర్గ పరంగా చూసుకుంటే గడిచిన సంవత్సర కాలంలో ఒకవైపు గ్రామాల అంతర్గత సిమెంట్ రోడ్లకు కానివ్వండి, దెబ్బతిన్నటువంటి తారు రోడ్ల మరమ్మతులకు కానివ్వండి, గురుకుల పాఠశాలలకి భవన నిర్ భవనాలు కొత్త భవనాలు నిర్మించేదానికి కానివ్వండి, లేకపోతే లిడ్ క్యాప్ కోసం ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ యొక్క లిడ్ క్యాప్ ద్వారా చర్మకారులకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీని ఏర్పాటు చేసే కార్యక్రమం కానివ్వండి, ఒకటేమిటి రెండేమిటి మంచినీటికి గిద్దలూరు నగర పంచాయతీలో దాహార్తి తీర్చేదానికి నూట అరవై కోట్ల రూపాయలతో, అలాగే మిగతా ఏదైతే ఆరు మండలాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించే దానికోసం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం కానీ చూస్తే మీరొక్కసారి గమనించండి సంక్షేమము అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతుందో. గతంలో మాటలు బారెడు చేతలు జానడు అన్నట్టుంది గత ప్రభుత్వ హామీలు అమలు చేసినటువంటి తీరు. నేను అన్ని హామీలు నెరవేర్చాను వంద శాతం అని ఈరోజు మీరేం చేశారని చెప్పి ఈరోజు Y S R Congress party Jaganmohan Reddy N D A కూటమి ప్రభుత్వాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను అడుగుతా ఉన్నారు. నేను అడుగుతున్నాను వారిని, మీరు ఏం హామీలు నెరవేర్చారాయా? అమ్మఒడి మీరు అందరికి ఇస్తామని మీరు ఇచ్చింది ఎంతమందికి మీరు ఇచ్చారు? సిపిఎస్ రద్దు చేస్తామని మీరు ఏమైనా చేయగలిగారా? లేదు మద్యపాన నిషేధం చేస్తామని మీరు ఏమైనా చేయగలిగారా? మీ పరిపాలనలో దళితుల మీద, బీసీ వర్గాల మీద నిరంతరం దాడులు చేసి ఈ రాష్ట్రాన్ని కక్షపూరితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్ది పెట్టుబడిదారులందరూ రాష్ట్రం విడిచిపోయేటట్టు చేసింది మీరైతే, ఈ రోజు ఈ సంవత్సర కాలంలో తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయ తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తేవడమే కాకుండా ఆ అంతర్జాతీయంగా జాతీయంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలోకి వచ్చేలాగా చేసి అగ్రిమెంట్స్ చేసి వాళ్ళ యొక్క కార్యకలాపాలను ఎస్టాబ్లిష్ చేసి దానికి పనులు మొదలు పెట్టించి తద్వారా ఎనిమిది లక్షల యాభై వేల ఉద్యోగాలని చదువుకున్న యువతకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడితే మీరు యువతకు ఏం ఉద్యోగాలు ఇచ్చారయ్యా? ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తారని మీరు ఇవ్వగలిగారా? ఈ రోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉద్యోగ కల్పన చేస్తా ఉన్నాం, పెట్టుబడులను ఈ రోజు ఆహ్వానించాం, తీసుకొని రాగలగడం జరుగుతుంది. ఒకటే చెప్తా ఉన్నాను, ఇంటింటికి నేను ఇప్పుడు తిరుగుతా ఉంటే ఇక్కడే ఉన్నారు, ఎంత సంతృప్తిని వ్యక్తపరుస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన పట్ల మీరు ఒక్కసారి మీరే ప్రత్యక్షంగా చూడడం కూడా జరిగిందని తెలియజేస్తూ, ఏది ఏమైనా.